Friends, after fifty days Mahavatar cinema జనాలు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, ఏ విధంగా సినిమాను ఓన్ చేసుకున్నారు అనేది వాళ్ళనే చూసి తెలుసుకుందాం. ఈ వ- ఈ వీడియో పూర్తిగా చూడండి.
మీరు Unsoldking ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
ఆ, చేసుకున్నాను. ఆ ఛానల్లో మూవీ రివ్యూస్ అలాగే ఇంటర్వ్యూస్ చాలా బాగుంటాయి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello guys, welcome back to my channel. నేను మీ Naveen, signing as Unsoldking. ఆ సినిమా బాగుందండి. ఆ సినిమా బాగుందండి. ఆ ఫిఫ్టీ డేస్ తర్వాత ఏ సినిమా గురించి చూసేవాళ్ళు ఉన్నారు కదా మేడం? మా సినిమా గురించి ఫిఫ్టీ డేస్ తర్వాత
బానే ఉందన్న, బానే త్రీ డి ఎఫెక్ట్ బాగుంది.
ఆ, ఇంకా మీరు సినిమా గురించి
బాగుంది, త్రీ డి.
చెప్పు బాబు, సినిమా చూసినా ఎట్టుంది, ఎట్టు అనిపించింది? నరసింహుడు అవతారం బాగుంది కదా? ఎట్టుంది సినిమా అవతారం తర్వాత? ఎన్నోసారి ముందు చూడలే?
First time.
ఆ, బాగుంది కదా? అమ్మా, బాగుందా సినిమా? చెప్పండి అమ్మా, మేడం బాగుందా సినిమా? అమ్మా అమ్మా బాగుందా? సినిమా బాగుంది చెప్పు. మేడం బాగుందండి. రామా చెప్పు, సినిమా గురించి చెప్పాలా? చూసావు కదా, బాగుందా సినిమా?
సూపర్ సూపర్ అన్న,
వీడియో బాగా తీసుకో. ఆ, చెప్పు మా సినిమా గురించి చెప్పు. ఆ, సనాతన ధర్మం గురించి మీకు ఏమర్థమైంది సినిమా దాని గురించి?
చాలా బాగుంది పిల్లలకు. చెప్పుమా.
పర్లేదు మా చెప్పు, అడుగుతా చిన్న. బాగుందండి.
ఆ, బాగుంది, సూపర్. పిల్లలకు పెద్దలకు కూడా బాగుంది, చాలా బాగుంది.
ఓకే బాబు రా చెప్పు సినిమా గురించి. రానా? ఏ నాన్న, సినిమా బాగుందా? ఆ. చెప్పు, నరసింహస్వామి ఎట్టున్నాడు? నరసింహస్వామి ఆ. ఇంకా చెప్పు బాబు, చెప్పు. ఆ. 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 ఆ.
రామన్నా
చూపు.
రామా.
ఎక్సలెంట్ ఉందండి, బాగుందండి.
చాలా బాగుంది, మాకు చాలా బాగా నచ్చింది.
చెప్పు చెప్పు చెప్పు.
అంటే
పిల్లలకు చాలా బాగుంది.
అంటే మీరు ఇంతకుముందు చూసారమ్మా ఫిఫ్టీ డేస్ అనేది?
లేదు లేదు, ఫస్ట్ Time first time.
Okay, ఎలా ఉందమ్మా సినిమా?
సినిమా అయితే బాగుంది, ఎక్సలెంట్.
స్వామి స్వామిని చూసావా? ఎట్లా ఉన్నాడు?
ఆయన ఉగ్ర స్వరూపాన్ని మనం తట్టుకోలేము.
అదే అదే ఆ గురుస్వరూపాన్ని థియేటర్లో పిల్లలు చూసారు కదా, వీళ్ళకి ఎట్లా అనిపించింది?
ఆ, అదే అదే, చెప్పు, డైరెక్ట్ చెప్పు, ఏం కాదు.
మీకన్నా చెప్పమ్మా, ఏం కాదు.
ఫస్ట్ టైం అయితే నేను చూడటం ఫస్ట్ టైం.
సినిమా చూడడం ఫస్ట్ టైమా? ఎట్లా అనిపించింది స్వామి రావడము, అంతా స్వామి గురించి, ఆ ప్రహ్లాదుడి గురించి, ఆయన క్యారెక్టర్ మీకు ఆయన చేశాడు కదా మంచి, అదంతా మీకు మంచి బాగా అర్థమైందా? ఓకే అమ్మా, చెప్పండి అమ్మా.
చాలా బాగుంది. ఆ ఉగ్ర రూపం చూసి ఫస్ట్ భయపడినాను, తర్వాత ఆ స్వామిని దర్శనం చేసుకున్నాను.
అమ్మా
మాకు అంతకన్నా చాలా అద్భుతం.
thank you thank you అడుగు రండి అమ్మా, చెప్పండి చెప్పండి. వాళ్ళకి ఇంకా కదా పుష్ప ఎందుకు వచ్చారు? పుష్ప ఎందుకు వచ్చారు? వచ్చిందా? కొంచెం వచ్చింది.
అందరూ must watch movie, must watch this movie.
అయిపోయింది, వచ్చింది. నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. Please do subscribe my channel. Please like, follow, share and కుదిరితే కామెంట్ చేయండి. Thanks for watching guys.